Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకున్నాను. First of all all friends, good morning friends. అలాగే ఈ వీడియోలో కలికిరి మార్కెట్కి ఎంత సరుకు దిగుమతి వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ దిగుమతి అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము 25వ తారీఖున ఏప్రిల్ నెల 2025 సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్ నిన్నటి మీదనే ఎక్కువగానే సరుకు అయితే దిగుమతి అయింది ఫ్రెండ్స్. తక్కువ ఏం దిగుమతి అవ్వలేదు. కావాలంటే మీరు కూడా తెలుసుకోండి ఇంకా వేరే ఛానల్లో చూసి. సరుకు అనేది ఇప్పుడు గతం 2 రోజులుగా ఎలా వచ్చిందో ఈ రోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూడాలి. అన్ని మార్కెట్లలోనూ సరుకు ఎక్కువగా అనేది దిగుమతి వచ్చింది ఫ్రెండ్స్. మదనపల్లి కానీ గుర్రంకొండ అలాగే అన్ని మార్కెట్లు సరుకు అనేది ఎక్కువగానే వచ్చినాయి అన్నమాట మండీలకి. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ కలికిరి మార్కెట్లో కూడా సరుకు మొన్న ఎలా వచ్చిందో అలాగే వచ్చింది. నిన్నైతే కనుక టాప్ ధర 100 రూపాయలు అయితే టాప్ ధర నిలిచింది ఫ్రెండ్స్.